రాబోయే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బార్ కౌన్సిల్ ఎన్నికలు పోటీ చేయడానికి మిత్రులు, ప్రజెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ బెల్లాన రవి గారు, గౌరవనీయులు మాజీ పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత శ్రీకాకుళం, I mean Cheepurupalli bar president Bellana Chandrasekhar గారు, ఇక్కడ విచ్చేసిన శ్రీకాకుళం, విజయనగరం జిల్లా బార్ అసోసియేషన్ న్యాయవాద మిత్రులందరికీ అభినందనలు. రాబోయే స్టేట్ బార్ ఎలక్షన్ చాలా క్రూషియల్ ఎలక్షన్స్. 25 మంది ఎన్నిక కావాల్సినప్పటికీ ఉమెన్ రిజర్వేషన్ 7 సీట్లు పోతున్నాయి. ఒక 5-6 సీట్లు స్ట్రాంగ్ క్యాండిడేట్స్ ఎలా గెలుస్తారు. సో రిమైనింగ్ ఉన్న 5-6 సీట్లకే పోటీ ఉంది కాబట్టి ప్రతి ఓటు చాలా వాల్యుబుల్ కాబట్టి మనందరం కూడా మన ఉత్తరాంధ్ర సంబంధించి శ్రీకాకుళం, విజయనగరం జిల్లా సంబంధించి కంటెస్ట్ చేస్తున్న మిత్రులకి ఫస్ట్ బెస్ట్ ప్రిఫరెన్స్ ఓటు వేయాలి. రవి గారు కూడా సీనియర్ అడ్వకేట్, మంచి సహృదయులు, ఆర్గనైజింగ్ కెపాసిటీ ఉంది, సోషల్ సర్వీస్, బ్రదర్తో పాటు సోషల్ సర్వీస్ వ్యక్తి కాబట్టి మనం ఫస్ట్ బెస్ట్ ప్రిఫరెన్స్ ఓటు వేయవలసిందిగా ఇస్తాం మిత్రులను కోరుకుంటున్నాం.
సోదర సోదరి న్యాయవాదులందరికీ కూడా నమస్కారం. రేపు ఫిబ్రవరి 13వ తారీఖున జరగబో రాష్ట్ర బార్ కౌన్సిల్ సభ్యుల యొక్క ఎలక్షన్స్లో నేను బెల్లాన రవి అనే నేను బార్ కౌన్సిల్ సభ్యునిగా పోటీ చేస్తున్నాను. నేను గత 38 సంవత్సరాలుగా అడ్వకేట్గా యాక్టివ్ ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను విజయనగరం డిస్ట్రిక్ట్ బార్లో ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను డిస్ట్రిక్ట్ గవర్నమెంట్ ప్లీడర్గా 7 సంవత్సరాలు, అలాగే మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్గా 4 సంవత్సరాలు, ఎన్డీపీఎస్ స్పెషల్ పీపీగా 4 సంవత్సరాలు, ప్రస్తుతం ఎన్సీబీ స్పెషల్ పీపీగా పనిచేస్తున్నాను. నా కుటుంబ సభ్యులందరూ కూడా న్యాయవాదులు. నాది న్యాయవాద కుటుంబం కాబట్టి నాకు న్యాయవాదుల తాలూకా సమస్యల గురించి ప్రత్యేకించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి సమస్య గురించి నాకు అవగాహన ఉంది. ఆ సమస్యల కోసం మీకోసం నేను మీ వాయిస్ వినిపిస్తానని బార్ కౌన్సిల్లో విన్నవించుకుంటూ, అలాగే ప్రస్తుత జూనియర్ న్యాయవాదులు ఎదుర్కొంటున్న సమస్యలు ముఖ్యంగా వర్కింగ్ కండిషన్స్ సమస్య చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఏ బార్ అసోసియేషన్లో కూడా వెళ్ళినా చాలా బార్ అసోసియేషన్లో న్యాయవాదులకి సరిగా కూర్చునేదానికి కుర్చీలు కానీ, లేదు అంటే వాష్రూమ్స్ కానీ సరిగా లేవు. అలాగే న్యాయవాదికి పూర్వం నుండి చెట్టు కింద ప్లీడర్ అనే నానుడి ఇంకా ఉండిపోయింది. ఎందుకంటే మనం పార్టీతో మాట్లాడాలంటే ఎక్కడో చెట్టు కిందకు తీసుకెళ్ళి మాట్లాడడం తప్ప ఒక పార్టీతో కూర్చుని మాట్లాడే పరిస్థితులు లేవు. అలాగే మన న్యాయవాదులకి వెల్ఫేర్ అంటున్నారు కానీ అసలు వెల్ఫేర్ అంటే వర్కింగ్ కండిషన్స్ ఉంటేనే వెల్ఫేర్ అనేది అవసరమే ఉండదు. వర్కింగ్ కండిషన్స్ బాగా ఉండి మనం ఏ కోర్టుకి వెళ్ళినా మనకు తగిన రెస్పెక్ట్ ఇచ్చి మనకి మన సమస్యలను అర్థం చేసుకుని పనిచేసే వ్యవస్థ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఈ సమస్యలకు మన వెల్ఫేర్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అయితే నేను ఇక్కడ ఒక విషయం ముఖ్యంగా చెప్తున్నాను. ఇదివరకు బార్ కౌన్సిల్లో చాలా ఎలక్షన్స్ జరిగాయి.
బార్ కౌన్సిల్లో 25 సంవత్సరాల నుంచి కూడా బార్ కౌన్సిల్ సభ్యులుగా ఉన్న వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ సమస్య గురించి తెలియవంటే తెలుసు, కానీ ఎవరు కూడా ఆ సమస్య గురించి పట్టించుకోవట్లేదు. నేను మొదటిసారిగా బార్ కౌన్సిల్ పోటీ చేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇవ్వమని మీ అందరినీ కోరుతున్నాను. అలాగే ఇంకా క్రితంసారి పనిచేసిన బాడీ అయితే పూర్తిగా ఫెయిల్ అయిందని చెప్పడానికైతే నేను సంకోచించట్లేదు. ఎందుకంటే వెల్ఫేర్ స్టాంప్ 200 వెల్ఫేర్ స్టాంపు ఆల్మోస్ట్ 250 చేశారు, 100 రూపాయలు వెల్ఫేర్ స్టాంపులు. అలాగే 250 రూపాయల స్టాంపు రిలీజ్ చేయకుండా 260 రూపాయల లెక్క మన వసూలు చేశారు. దానికి తగ్గట్టు వాళ్ళు ఎటువంటి ఎన్హాన్స్మెంట్, వెల్ఫేర్ ఫండ్ ఎన్హాన్స్మెంట్ కూడా చేయలేకపోయారు. అలాగే మనకి ఇన్సూరెన్స్ అనేది డబ్బులు కట్టించుకొని ఇన్సూరెన్స్ రాకుండా చేశారు. కాబట్టి నైతికంగా క్రితం బాడీలో ఉన్న ఏ వ్యక్తి కూడా మళ్ళీ ఓటు అడిగే అర్హత లేదని నేనైతే భావిస్తున్నాను. కాబట్టి మీరందరూ ఆలోచించి మొట్టమొదటిసారిగా పోటీ చేస్తున్న నాకు అవకాశం ఇవ్వండి. మీ వాయిస్ బార్ కౌన్సిల్లో నేను వినిపిస్తాను. మీ తరఫున ఈ సమస్యల కోసం పోరాడతాను. ముఖ్యంగా జూనియర్ న్యాయవాదులు ఇబ్బందులు మనం చూడాలి. ఎందుకంటే లోక్ అదాలత్లో అడ్వకేట్ సంతకం లేకపోయినా కూడా కాంప్రమైజ్ రికార్డులు అవుతున్నాయి. దాన్ని ఎన్నిసార్లు రిప్రజెంట్ చేసినా కూడా ఎవరు పట్టించుకోని పరిస్థితి ఉంది. దానివల్ల జూనియర్ న్యాయవాదులకి చాలా అన్యాయం జరుగుతుంది. అలాగే సెక్షన్ 41 నోటీసుల కింద కూడా పెట్టి జూనియర్ న్యాయవాదులకు అన్యాయం జరిగింది. అలాగే జూనియర్ న్యాయవాదులు స్టైఫండ్ 5,000 నుంచి 10,000 అన్నారు. ఆ 10,000 రూపాయలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అలాగే డెత్ బెనిఫిట్ ఫండ్లో కూడా మ్యాచింగ్ గ్రాంట్ 4 లక్షలు కాబట్టి ఈ సమస్యల కోసం పరిష్కారం కోసం నేను కృషి చేస్తానని మీ అందరికీ మనవి చేసుకుంటూ, మరి నాకు ఒకసారి అవకాశం ఇవ్వాల్సిందిగా మీ అందరినీ ప్రార్థిస్తున్నాను.